ఫిబ్రవరి తొమ్మిది mouni amavasya. అయితే ఈ mouni amavasya రోజున ఇంటి సింహద్వారానికి ఇవి కడితే చాలు, వద్దన్న ధనం దూసుకు వస్తుంది. ఇక మీ అదృష్టాన్ని ఆపడం ఏ దుష్టశక్తి వల్ల కూడా కానే కాదు. mouni amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. సహజంగా మన పురాణాల ప్రకారం అమావాస్య అనేది చాలా భయంకరమైనటువంటిదిగా కూడా మనం భావిస్తూ ఉంటాము. కాకపోతే అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి ఉంటుంది అని, అమావాస్య రోజుల్లో అమ్మవారు భూలోక సంచారం చేస్తుంది అని, ఆ సమయంలో ఎవరి ఇంటి సింహద్వారానికి అయితే లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు ఉంటాయో అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి స్థిర నివాసం చేస్తుంది అని, ఇక అలాంటి వారికి ఎన్ని బాధలు, కష్టాలు, కోట్ల అప్పులు ఉన్నా సరే ఖచ్చితంగా చాలా తొందరగా పరిష్కరింపబడతాయి అని మనకు పురాణాలు వివరిస్తున్నాయి. కేవలం ధనానికి అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు, ధనధాన్యాలకి లోటు అనేది ఉండనే ఉండదు. సంపద ఎప్పుడూ మన వెంటే ఉంటుంది. సంపాదించడానికి ఎన్నో రకాల మార్గాలు తెరుచుకుంటాయి. చాలామంది శతవిధాలుగా ప్రయత్నించినా సరే ఏ ఒక్క మార్గం కూడా కనిపించదు. ఇక మరికొంతమంది చాలానే సంపాదిస్తారు, కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. ఇక నెల తిరిగేసరికి చేతిలో చిల్లి గవ్వ మిగలకపోగా పైగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. అలా అప్పుల సమస్యల నుండి బయటపడాలి అన్నా, ఆర్థిక సమస్యలు తొలగి డబ్బు చేతి నిండా ఉండాలి అన్నా ఖచ్చితంగా ఈ చిన్న పరిహారం పాటించండి. అమావాస్య రోజుల్లో మరి ఒక ముఖ్యమైనటువంటి పని చేయాలి. అది ఏమిటి అంటే ప్రతి ఒక్కరూ కూడా తమ తమ పితృదేవతలను తలచుకోవాలి. అమావాస్య అనేది మన నుండి చెడుని తొలగించి మంచిని గ్రహించుకోవడానికి కూడా ఒక గొప్ప రోజు. అలానే చాలామంది అంటుంటారు కదా, అమావాస్య రోజు బయటికి వెళ్ళకూడదు అని. అమావాస్య రోజుల్లో బయటికి వెళితే మనతో పాటు చెడు గాలులు, దుష్టశక్తులు వస్తాయి అని. అలాంటి సమయంలో కూడా మనం ఎంత బయట తిరిగి లోపలికి వచ్చినా మనకు ఉండే దుష్టశక్తులు, మనల్ని ఆవహించిన చెడు శక్తి గాలులు కూడా ఆ మూట అనేది లాగేసుకుంటుంది. ఇక మనకు ఎలాంటి కష్టం రాదు. ఇక అందువల్ల మన ఒంట్లో ఉన్న దరిద్రం, ఇంటికి పట్టిన దరిద్రం, దృష్టి దోషం, నరదృష్టి, చెడు కన్ను, నకారాత్మక శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాలను పూర్తిగా తొలగించి మనం ఏ పని మీద బయటికి వెళ్ళినా సరే ఖచ్చితంగా విజయం కలుగుతుంది.
వాస్తవానికి ఇంటి సింహద్వారానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తుశాస్త్ర ప్రకారం చూసుకున్న సింహద్వారం అనేది గొప్ప స్థాయిలో ఉంటుంది. ఇంటి సింహద్వారం ఒకటి బాలేకపోతే ఇల్లంతా బాగుండదు. ఇంట్లో అన్నీ అష్టకష్టాలే, ఎప్పుడూ గొడవలే, ప్రశాంతత కరువైపోతుంది, సమస్యలన్నీ పట్టి పీడిస్తాయి. పిల్లలకి అనారోగ్య సమస్యలు, ఇలా ప్రతీది కూడా ఎటు చూసినా ఆపద వస్తూనే ఉంటుంది. కాబట్టి ఇంటి సింహద్వారం ఎప్పుడూ బాగుండాలి. సింహద్వారానికి ప్రతి అమావాస్య రోజున ఈ మంచి మూట, అంటే ఇది చాలా శక్తివంతమైనటువంటి మూట. ఇందులో వేసే ప్రతి వస్తువు కూడా చెడుని లాగేసుకుంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాదు సిరి సంపదలను ఆకర్షిస్తుంది, చెడు శక్తులను దూరం చేస్తుంది. లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు ఇందులో వేసే ప్రతి వస్తువు కూడా మనకు అందుబాటులో ఉండే వస్తువులే. నిజానికి మన చుట్టుప్రక్కల మన వంటగదిలోనే ఎన్నో రకాల వస్తువులు మనకు మేలుని చేస్తాయి. వాటితో చేసే పరిహారాల వల్ల ఖచ్చితంగా మంచి ఫలితాలను చూస్తాము. కాకపోతే ఇంటెనక ఉన్న చెట్టు మందులకు పనికిరానట్లుగా ఇంట్లోనే ఎన్నో వస్తువులు ఉంటాయి చెడుని తొలగించుకోవటానికి. కానీ ఏ వస్తువుని ఎలా ఉపయోగిస్తే ఏ దరిద్రం ఎలా తొలగిపోతుందో అనే వివరాలు తెలియక వాటిని అంతగా పట్టించుకోము. అయితే ఇప్పటి నుండి ఆ వస్తువులను ఈ విధంగా ఉపయోగించాలి. ఇక మన చుట్టూ ఉండే చెడుని తొలగించుకోవడానికి మన వంటగదిలో ఉండే వస్తువులతో ఎలా పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో మన వీడియోస్లో తెలుసుకోవచ్చు. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక ఇంటి సింహద్వారానికి మనం గృహ ప్రవేశాలకి కూడా ఖచ్చితంగా సింహద్వారానికి బూడిద గుమ్మడికాయని కానీ, లేదా మేకుని, లేదా గుర్రపు నాడని. గుర్రపు నాడ అంటే చాలా శక్తివంతమైనటువంటిది. చెడు శక్తిని ఇంటికి తగలకుండా నరదృష్టికి ఇట్టే అంటే నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. కాబట్టి నరదృష్టిని కూడా తొలగిస్తుంది గుర్రపు నాడ. అలానే బూడిద గుమ్మడికాయ అనేది ఏ దుష్టశక్తులను ఇంటిని తాకనివ్వకుండా కాపలాగా ఉంటుంది. అదేవిధంగా నిమ్మకాయ, మిరపకాయలు, జీడిగింజ ఇవి ఎంతటి చెడు శక్తినైనా దుష్ట శక్తులను, చెడు గాలిని కూడా తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉన్నవి.
మేకు శనీశ్వరునికి చాలా ఇష్టం. జీడిగింజ దృష్టి దోషాలను తొలగిస్తుంది. నిమ్మకాయ శక్తి దేవతలకి ఎంతో ఇష్టం. జ్యేష్ఠాదేవికి కూడా ఇష్టం. ఇవి ఇంటికి కట్టడం వల్ల ఆ శక్తులు అన్నీ బయట నుండి బయటకే వెళ్ళిపోతాయి, ఇంటి లోపలి వరకు రావు. ఇక ఆ వస్తువులను చూడగానే జ్యేష్ఠాదేవి అలానే శనీశ్వరుడు దృష్టి దోషాలు ఇవన్నీ కూడా శాంతిస్తాయి. వీటికి శాంతి కలిగినప్పుడు మన ఇంట్లోకి వచ్చి మనకి ఎలాంటి హాని కలిగించవు, మన ఇంటి బయట నుండే వెళ్ళిపోతాయి. కాబట్టి ఇవి కడుతూ ఉంటాము. ఇవి కట్టమని పండితులు అంటే సలహాలు ఇస్తూ ఉంటారు. అదేవిధంగా పూర్వకాలం నుండి కూడా ఇదే ఆచారం నడుస్తుంది, ఇప్పటికీ ఇదే ఆచారం కూడా ఉంది. అయితే మన ఇంటి సింహద్వారానికి ఈ mouni amavasya రోజు అంటే ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో mouni amavasya మొట్టమొదటిది రానుంది. ఈ mouni అమావాస్యని ఏం చేయాలి అంటే అంటే సెకండ్ నెలలో ఫిబ్రవరి నెలలో మొట్టమొదటిది mouni amavasya. ఈ amavasya రోజు మనం ఏం చేయాలి అంటే ఇంటి సింహద్వారానికి idi కట్టాలి. అది కట్టడం వల్ల మన ఇంట్లోకి ఏ చెడు కూడా రాదు. అయితే ఇది కట్టడానికి ఏ వస్తువులు ఉపయోగించాలో తెలుసుకుందాం. ముందుగా ఒక ఎర్రని వస్త్రాన్ని తీసుకోండి. ఎరుపు రంగు వస్త్రం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కాబట్టి ఎంతో ఇష్టమైనటువంటి ఎరుపు రంగు వస్త్రం కొత్తదై ఉండాలి. ఆ ఎరుపు రంగు వస్త్రంలో గుప్పెడు రాళ్ల ఉప్పుని వేయండి. రాళ్ల ఉప్పు అత్యంత అద్భుత శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఈ శక్తితో ఏ దుష్టశక్తి కూడా పనిచేయదు. కాబట్టి రాళ్ల ఉప్పుని గుప్పెడు తీసుకొని అందులో ఒక చిన్న మేకు, ఇనుప సం ఇనుపకి అంటే ఇనుముకి సంబంధించినటువంటి వస్తువు మేకు. ఆ మేకు వల్ల శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతక దోషాలు, ఇంటికి తగిలిన దృష్టి దోషాలు, నరదృష్టి వంటివి తొలగిపోతాయి. తద్వారా మన ఇంట్లోకి మంచి ఫలితం వస్తుంది. ఇక ఒక మేకు తర్వాత చిటికెడు పసుపు, కుంకుమ, ఐదు లవంగాలు, ఐదు యాలకులు, అదేవిధంగా ఒక రూపాయి కాయను, చిటికెడు పచ్చకర్పూరం, ఒక గవ్వ, ఒక గోమతి చక్రం, అందులో ఒక నల్లటి గవ్వ, నలుపు రంగు గవ్వ అనేది చెడు ఏదైనా సరే ఇట్టే తొలగిస్తుంది. వీటన్నింటిని వేసి మూటలాగా కట్టి ఆ మూటను మీ ఇంటి సింహద్వారానికి బయట వైపున kattandi. అలా కట్టేసి ఆ మూటను అలానే వదిలేయండి. ఖచ్చితంగా ఇలా మీరు ఈ అమావాస్యకి చేస్తే గనక మీ ఇంట్లోకి ఏ చెడు శక్తులు రావు. అదేవిధంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఇక ఆ మూటను ఎప్పుడు విప్పాలి అంటే గనక అమావాస్య అంటే మళ్ళీ అమావాస్య రోజు ఆ మూటను విప్పి పారే నీటిలో కానీ ఎవరు తొక్కని ఒక చెట్టు మొదట్లో కానీ పెట్టేసి రండి. మళ్ళీ యథావిధిగా ఈ పరిహారం మళ్ళీ అమావాస్య రోజు చేసుకోండి. ఇలా ప్రతి అమావాస్యకి కూడా చేయటం వల్ల మీ ఆ మార్పు ఏంటి అనేది తప్పకుండా మీరే గమనిస్తారు. ఆ మార్పు మీ కళ్ళతో మీరే చూస్తారు, అద్భుతాలు మీరే చూస్తారు. అంతేకాదు ఈ అద్భుతాన్ని చూసి ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక తెలుసుకున్నారు కదా ఈ అమావాస్య రోజు ఇంటి gummaniki ఏది కట్టాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపో.